హలో, త్రినేత్ర చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ తోబుట్టు. మధ్యాహ్న భోజనానికి బడిగంట మోగేసరికి పిల్లలంతా కబుర్లు చెప్పుకుంటూ భోజనం డబ్బాలతో మైదానంలోకి చేరుతున్నారు. చిన్నారి చేతిలో ఓ అందమైన రాఖీ పట్టుకుని స్కూల్ ఆవరణలోని పారిజాతం చెట్టు కింద విచారంగా నిలబడి దూరంగా కిలకిల్లాడుతూ కబుర్లు చెప్పుకుంటున్న తన స్నేహితుల్ని చూసింది. తర్వాత వెక్కి వెక్కి ఏడవటం మొదలెట్టింది. ఇంతలో ఎవరో చెవిలో చెప్తున్నట్టుగా, చిన్నారి ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని పిలుస్తున్నట్టు వినపడటంతో చిన్నారి ఏడు పాపి ఆశ్చర్యంగా అటు ఇటు చూసింది. చుట్టుపక్కల మనుషులెవరూ కనిపించలేదు. ఎవరు నన్ను పిలుస్తున్నారు? ఎవరూ కనిపించటం లేదే, అమ్మో నాకు భయమేస్తోంది అంది చిన్నారి బెదురుగా. భయపడకమ్మా చిన్నారి, ఒకసారి మళ్ళీ తల పైకెత్తి చూడు, నేను పారిజాతం చెట్టును, నువ్వు నా ఒళ్ళోనే కూర్చుని ఉన్నావు చిన్నారి అనేసరికి ఆ చెట్టుకేసి వింతగా చూసి తను ఎందుకు ఏడుస్తోందో కూడా మర్చిపోయి, అరే చెట్టు మాట్లాడుతోందే అంది చిన్నారి గుండ్రంగా కళ్ళు తిప్పుతూ. అవును చిన్నారి, చెట్టునే మాట్లాడుతున్నాను. నీకు నోరు లేదు కదా, ఎలా మాట్లాడుతున్నావు అంది చిన్నారి ఆత్రంగా చెట్టుకేసి చూస్తూ. మీలాగా మాకు నోరు లేకపోయినా, మేం నడవలేకపోయినా మాకు ప్రాణముంటుంది కదా చిన్నారి. మీరు విడిచిపెట్టిన బొగ్గు పులుసు వాయువుని పీల్చుకుని మీకు ప్రాణవాయువునిచ్చి మీ పర్యావరణాన్ని చల్లబరిచి మీకు ప్రకృతికి కూడా మేం మిత్రులమయ్యాం. మీ కష్టసుఖాల్లో పాలు పంచుకునే తోబుట్టులం కూడా. ఇంతకీ నువ్వెందుకు ఏడుస్తున్నావో చెప్పు మరి అంది లాలనగా చెట్టు. చిన్నారికి మళ్ళీ ఏడుపు గుర్తొచ్చింది. గద్గద కంఠంతో, ఇవాళ రాఖీ పండగ, అదిగో నా స్నేహితులంతా వాళ్ళ అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కట్టి వాళ్ళిచ్చిన కానుకలు తీసుకుని ఎంత ఆనందంగా ఉన్నారో అంది. మరి నువ్వు కూడా మీ అన్నయ్యకో తమ్ముడికో కట్టొచ్చు కదా అంది చెట్టు. అదే కదా నా బాధ, నాకు అన్నదమ్ములెవరూ లేరు అంది చిన్నారి విచారంగా. అరెరే, నీలాంటి పిల్లలు ఎప్పుడూ సంతోషంగా ఆడుతూ పాడుతూ నవ్వుతూ ఉంటేనే బాగుంటుంది. రోజు మధ్యాహ్నం భోజనాలు చేస్తూ కిలకిలా నవ్వుతూ మీరు తెచ్చుకున్నవి పంచుకుంటూ తింటుంటే నేనెంత సంతోషిస్తుంటానో తెలుసా? నీ సంతోషం సంగతి సరే, మరి నా రాఖీ సంగతి ఏమిటి? ఇంతకీ రాఖీ తెచ్చావా? ఏది నాకు చూపించు అంది చెట్టు. ఇదిగో, ప్లాస్టిక్ వాడకూడదని మా మాస్టారు మన పాఠంలో చెప్పారని మా స్నేహితులందరిలాగా నేను కూడా మా టైలర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కుట్టగా మిగిలిపోయిన రంగురంగుల గుడ్డ ముక్కలతో ఎంత అందంగా రాఖీ తయారు చేశానో చూడు అని తన రాఖీని చూపించింది చిన్నారి. పారిజాతం చెట్టు ఎంతో ఆనందంగా, చిన్నారి, ఆ గుడ్డ ముక్కలు మా చెట్లు ఇచ్చిన పత్తి నుంచి తయారు చేసినవే కదా, అందుకే కాబోలు ఈ రాఖీ ఎంత బాగుందో చూసావా?
కానీ ఇది కట్టేందుకే నాకెవరూ లేరు కదా అంది బాధగా చిన్నారి. పారిజాతం చెట్టు నవ్వుతూ, నేనున్నాగా, నేనే నీ అన్నననుకో అనేసరికి చిన్నారి సంతోషంగా గంతులేస్తూ, భలే భలే, ఇది చాలా బాగుందే, ఉండు నీకే కడతాను. రాఖీ పండగనాడు ఇన్నాళ్లకి నాకు మంచి అన్నయ్య దొరికాడు అని రాఖీని చెట్టు మొదలకి కట్టేందుకు ప్రయత్నించింది. అయితే చెట్టు మొదలు చాలా లావుగా ఉంది. చిన్నారి తెచ్చిన రాఖీ చిన్నదైపోయింది. ఎంత ప్రయత్నించినా అది కట్టడానికి సరిపోకపోయేసరికి చిన్నారి విచారంతో, అయ్యో ఇది సరిపోవటం లేదే, ఎలా అని ఆలోచనలో పడింది. చెట్టు కూడా చిన్నారి తనకి రాఖీ ఎలా కడుతుందా అని కుతూహలంతో చూస్తోంది. ఇంతలో దూరంగా కబుర్లాడుతున్న పిల్లలంతా బిలబిలమంటూ అక్కడికి పరిగెత్తుకొచ్చారు. చిన్నారి, రోజు మనమంతా కలిసే భోజనం చేస్తాం కదా, ఇందాకటి నుంచి నువ్వెక్కడున్నావా అని వెతుకుతూ దూరం నుంచి ఈ చెట్టు కింద నిన్ను చూసి వచ్చాం, రా భోజనం చేద్దాం అన్నారు. ముందు మా చెట్టు అన్నయ్యకి రాఖీ కట్టనివ్వండి అంది చిన్నారి మళ్ళీ చెట్టు మొదలకు రాఖీ కట్టడానికి ప్రయత్నిస్తూ. ఓహో, నీకు ఓ మంచి అన్నయ్య దొరికాడన్నమాట, మరింకే, ఇదిగో మేం తెచ్చిన రాఖీలు కూడా ఉన్నాయిగా, మేము నీకు సాయం చేస్తాం, ఇవన్నీ కలిపి పెద్ద రాఖీని తయారు చేద్దాం అంటూ వాళ్ళంతా అందరి రాఖీలను కలిపి కట్టేసరికి అందమైన రంగురంగుల పెద్ద రాఖీ తయారైంది. స్నేహితుల సాయంతో చిన్నారి తన తోబుట్టువైన పారిజాతం చెట్టుకి ఆనందంగా రాఖీ కట్టింది. మన స్నేహితురాలు చిన్నారికి వాళ్ళన్నయ్య ఏం బహుమతి ఇస్తాడో చూద్దాం అన్న చిన్నారి స్నేహితుల మాటలు పూర్తి కాకుండానే పారిజాతం చెట్టు సుఖీభవ అని దీవించి జలజల పువ్వులను రాల్చింది. పిల్లలంతా సంబరంగా, చిన్నారి మీ చెట్టు అన్నయ్య ఎంత మంచివాడో, మనకి పారిజాతం పూలు బహుమతిగా ఇచ్చాడు అంటూ సంతోషంతో తెగ గంతులు వేశారు.